మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు B R S working president K T R. C M Revanth Reddy, ప్రధాని మోదీపై ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీజేపీ మతాన్ని అడ్డు పెట్టుకుని ముందుకొస్తుందని, కాంగ్రెస్ దొంగ హామీలతో ప్రజలను మోసం చేసేందుకు మరోసారి ప్రయత్నిస్తుందని విమర్శించారు KTR. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పది నుంచి పన్నెండు సీట్లు గెలిస్తే రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులొస్తాయన్నారు KTR.
నాకు మందిరం కట్టినంత మాత్రాన లంగలు దొంగలు మంచోళ్ళు అయిపోతారని రాముడు కూడా చెప్పాడు. మనకు శ్రీరామునితో పంచాయతీ లేదు. హనుమాన్ జయంతికి హనుమాన్లకు మొక్కుదాం, శ్రీరామనవమి రోజు శ్రీరాముడికి మొక్కుదాం. కానీ తెలంగాణకు బుడ్డ పైస పనిచేయని బీజేపీని మాత్రం ఓట్లతోనే తొక్కుదాం, ఓట్లతోనే ఓడగొట్టి బుద్ధి చెప్పుదాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం కట్టలేదా గుళ్ళు? మనం కట్టలేదా గుడి? యాదగిరి గుట్ట మనం కట్టలేదా? అయినంత మాత్రాన దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేసినామా? ఇలా చేసిన పని లేదు కాబట్టి, చెప్పుకున్న తనకి ఏం దిక్కు లేదు కాబట్టి ఇవాళ ఓట్ల కోసం దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం. సెంటిమెంట్లకు పోయి ఓట్లేస్తే ఆగమైతము. ఐదేళ్ల పాటు మళ్ళా తప్పు చేస్తే రేవంత్ రెడ్డి ఓటేసి తప్పు చేసినట్టే మళ్ళా ఎంపీ అనేటోడు కనబడకుండా పోతాడు. ఇప్పటికే కేసీఆర్ గారు లేరు, రాష్ట్రంలో ప్రభుత్వం పోయింది అనే బాధ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజల్లో బాగా చర్చ అవుతున్నది. నిన్న రాత్రి కేసీఆర్ గారు దాదాపు నాలుగు గంటల పాటు అన్ని అనుమానాలకు వివరంగా చూసిరా లేదా TV9 నిన్న చూసిరా? అన్ని తేటతెల్లమైనాయా? ఇంకేమైనా మిగిలిన అనుమానాలు నెత్తిరా? ఏం లేవు కదా. అన్ని బక్వాస్ బక్వాస్ ముచ్చట్లు, రేవంత్ రెడ్డి చేసే బక్వాస్ ప్రచారం అన్ని నిన్న సారు వివరంగా చెప్పిండు. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఈ ఎలక్షన్ ఆషామాషి ఎలక్షన్ కాదు. మనం గిన గట్టిగా అనుకుంటే, గట్టిగా తగులుకుంటే ఒక పది పన్నెండు ఎంపీలు గిన మీరు గెలిపించిస్తే సంవత్సరం లోపల మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని కేసీఆర్ గారే శాసించే పరిస్థితి వస్తది.